కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారి 54వ జన్మదినం సందర్భంగా మందమర్రి మనోవికాస్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు జెడ్పీ చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి ముఖ్య అతిథులుగా విచ్చేసి భాగ్యలక్ష్మి మనోవికాస్ పాఠశాలలో కేక్ కట్ చేసి విద్యార్థులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా జెడ్పీ చైర్పర్సన్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇప్పించిన సోనియా గాంధీ కుమారుడు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా భావిస్తూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నేను లేకపోతే మార్చు కానీ దా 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 పడే దా, ఇక ఫోటో ఆడాలి కదా నువ్వు దగ్గరకు.
గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై సోనియమ్మ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
వంశన నాయకత్వం, వంశన నాయకత్వం.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, నల్లాల ఓదెలు గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మేడం మీరు కొద్దిగా వెనక జరగండి. అదే మీరు కూడా కొంచెం
భారత ఈరోజు all India Congress party president అయినటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మందమర్రి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి వారు రానున్న రోజుల్లో ఈ భారతదేశానికి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశానికి త్యాగం చేసినటువంటి కుటుంబం గాంధీ కుటుంబం. మరి ఆ గాంధీ కుటుంబంలోకి వెళ్ళి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు సోనియమ్మ గారి దీవెనలతోని, మన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ దీవెనలతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. అలాగే ఈ దేశంలో కూడా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలంటే భావి ప్రధానటువంటి మరి రాహుల్ గాంధీ గారి ఈ సేవలు ఎంతో అవసరం. మరి వారు మునుముందు వారు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పి మేము మందమర్రి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మన ఈ వేడుకల్లో మన రాహుల్ గాంధీ జన్మదిన పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు ఈ ప్రోగ్రాము జరుపుకుంటున్నామంటే మన రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మన సోనియమ్మ గారు వారి తెలంగాణ తెచ్చిర్రు కాబట్టి వాళ్ళ తెలంగాణ ప్రభుత్వంలో మనము ఈ ఇంత ఘనంగా మన రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని మన రాహుల్ గాంధీ గారి ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటూ, మా సోనియమ్మ కూడా ఇంకా 10 కాలాలు చల్లగా ఉండి ఆమె మన మహిళలకందరికీ కూడా సేవ చేయాలని, ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా నేను ఆ అమ్మను కోరుకుంటూ, ఆ అమ్మ ఇంకా చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇక్కడ మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ లీడర్లకు, మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీ వంశీకృష్ణ గారికి కూడా, వారికి అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
నర్సింగ్
మేడం
మాట్లాడు. సంజీవన్న
అక్కడ కుర్చీ
అన్న అన్న
ఇది తీసుకో కిరణ్, అది తీసుకో. ఏ సరిపోతుంది, ఓకే.
ఒకటి అన్న
ఏడు రమేష్.
లోపల కాడి, లోపల కాడి.
ఎందుకు అది బాగా మంచిగా నచ్చిందా?
సీన నచ్చిందా?
తీసుకో. ఏమైంది?